హాయ్, అందరికీ నమస్తే. చూడండి, మన పూర్వీకుల కాలం నాటి వంటకం అండి ఇది. మా అమ్మమ్మ వాళ్ళ కాలంలో నుంచి చేస్తూనే ఉన్నారు. మా అమ్మ చేసేది ఇప్పుడు నేను మా పిల్లలకి చేస్తున్నాను. పచ్చి పెస పెసలతో చేసేటువంటి పులగం రెసిపీ ఇది. దీన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా తయారు చేసుకోండి. పచ్చి పెసలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఒంట్లో ఉన్న పైత్యం, వాతం దోషాలను తొలగి తొలగిస్తుంది. అంతేకాకుండా ఇది బాగా ఒంటికి చలువ కూడా చేస్తుంది, బలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు, ఆడవారికి చాలా మంచిది. ఈ విధంగా తయారు చేసిన వారంలో ఒక్కరోజైనా సరే తప్పకుండా తినండి. మన పూర్వీకుల నుంచి వచ్చేటువంటి ఇలాంటి వంటకాలైనా జ్ఞాపకాలు, ఆ చిన్ననాటి జ్ఞాపకాలు, పురాతన వస్తువులు, పురాతన దేవాలయాలు ఇవన్నీ ఎంతో విలువైనవి. మనలోని గుణాలు కూడా అసలు విలువ కట్టలేనివి. వాటన్నిటినీ ఎప్పటికీ భద్రపరచుకోవాలి జ్ఞాపకాలుగా. చూడండి, మన పిల్లలకు కూడా ఇలాంటివి అలవాటు చేద్దాం. వారంలో ఒక్కరోజైనా చేసి వాళ్ళకి పెట్టి అలవాటు చేద్దాం. తర్వాత తర్వాత భావితరాలకు మనం ఒక మంచి ఫుడ్ హ్యాబిట్స్ని, కల్తీ లేని హోమ్ ఫుడ్ అంటేనే కల్తీ లేని ఆహారం కదా, మంచి ఫుడ్ హ్యాబిట్స్ని మనం అలవాటు చేసినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.